Hi hello friends, welcome to our channel Radha talks. Super సినిమాతో telugu తెరకు పరిచయమైన anushka సక్సెస్ఫుల్ జర్నీ కొనసాగిస్తూ స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకుంది. మొదట్లో కాస్త హై గ్లామర్ రోల్స్ చేసినా ఆ తర్వాత నెమ్మదిగా స్టోరీ ప్రయారిటీ సినిమాలు వచ్చాయి. కోడి రామకృష్ణ దర్శకత్వంలో మల్లెమాల నిర్మాణంలో వచ్చిన అరుంధతి చిత్రం ఆమె సినీ కెరియర్ ని పూర్తిగా మలుపు తిప్పేసింది. దీంతో విక్రమార్కుడు, బాహుబలి వంటి ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ను తన ఖాతాలో వేసుకుంది ఈ బ్యూటీ. ఇండస్ట్రీలో తన 15 సంవత్సరాల సినీ జర్నీ పూర్తి చేసుకుంది. ఇక anushka నటిగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా మంచిదనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే చాలా చూసాం, విన్నాం కూడా. అయితే ఒకానొక ఇంటర్వ్యూలో దర్శకుడు పూరి జగన్నాథ్ anushka గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అందరూ అంటుంటారు anushka మంచిదని, నిజంగా తను చాలా మంచిది. ఆమె నుంచి చాలా నేర్చుకోవాలి. ఎంతలా అంటే నేను, charmy, raviteja తనని అమ్మ అని పిలుస్తాం. కలిసినప్పుడల్లా కాళ్లకు దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటాం. ఎందుకంటే తనలోని లక్షణాలు మాకు కొన్నైనా రావాలని. చాలా మంచితనం, చాలా తెలివి కలగలిపితే anushka అంటూ చెప్పుకొచ్చాడు పూరి.